రాజ్యాంగబద్ధమైన ముఖ్యమంత్రి పదవిని గుంపు మేస్త్రి అంటే అది ఎంత.
గుంపు మేస్త్రి అంటారు.
ఇప్పుడు ప్రజలు మనం అందరం కలిసి నేను ముఖ్యమంత్రి చేసినాం. ఇది చాలా రియల్ పెద్ద చర్చ జరగాలి. ఇది నేను ముఖ్యమంత్రి చేసినాం, మా బాగోలు చూసుకోమన్న రాజ్యాంగంని కొన్ని పవర్స్ ఇచ్చింది, నీకు రాజ్యాంగంని కొన్ని పవర్స్ ఇచ్చింది. ఆ అధికారులను నువ్వు నీ అధికారంతో మమ్మల్ని పాలించమని మేము చెప్తున్నాం. మాకు దవాఖాన్లు ఇవ్వమని చెప్పినాం, మా స్కూళ్ళు కాలేజీలు ఇవ్వమన్నాం, ఇవన్నీ కూడా విచక్షణ అధికారాలన్నీ నీకు ఇచ్చినాం. మా అందరి సాక్షిగా నువ్వు 15 ఆగస్టు రోజు నువ్వు సెల్యూత్ వందనం తీసుకొని నువ్వు జెండా ఆవిష్కరణ చేస్తావు, నువ్వు వందన సమర్పణ తీసుకుంటావు నువ్వు.
అవును,
అర్థమైందా? అంత పెద్ద పదాన్ని గుంపు మేస్త్రి అన్నారంటే అది రాజ్యాంగబద్ధమైన విరుద్ధమైన పదం వాడిందా లేదా?
అంతే అంతే.
అంటే పదవులకు విలువ ఉన్నట్టు కదా. ఇంకా అన్ని సభల కంటే పెద్ద సభ అంటే ఒక నిర్ణయాన్ని స్క్రీనింగ్ చేసే సభ, ఒక నిర్ణయం పైన చర్చ జరిగే సభ, పెద్దల సభ. అక్కడ రాజ్యసభ అయితే ఇక్కడ MLC, member of legislative council. ఆ కౌన్సిల్ను ఇరానీ కేఫ్ అన్నాడు.
అవును.
ఇరానీ కేఫ్ ఏందబ్బా? కౌన్సిల్ ఇరానీ కేఫ్ ఏంది? ముఖ్యమంత్రి గుంపు మేస్త్రి ఏంది? తక్కిన వాళ్ళంతా మంత్రులంతా గుంపేంది? అంటే వాళ్ళు గుంపా, వాళ్ళు మంత్రులు ఎమ్మెల్యేలు గుంప, గుంపుతో పోలుస్తున్నామంటే ఇది రాజ్యాంగానికి మోడీ రాజ్యాంగం మారుస్తారు అని అంటారు. కానీ రాజ్యాంగం ఉండంగానే దాన్ని వక్రీకరించి ఈరోజు జనం పైనకి ఒక కామెడీ లెక్క తీసుకొని ట్రోలింగ్ అవుతుంది. దాన్ని ట్రోలింగ్ అవుతుంటే ఇంకా బాధ అనిపిస్తుంది దానిపైన. అరే ఈయన ముఖ్యమంత్రి అన్నా మనం ఉన్నదని.
ఇప్పుడు ఏం చేయాలంటే నిజంగా ఇప్పుడు గుంపు మేస్త్రి లెక్క ఉన్నదా రేవంత్ రెడ్డి పరిపాలన, టీపీసీసీ లెక్క ఉన్నదా, లేకపోతే ముఖ్యమంత్రి వర్యం లెక్క ఉన్నదా అంటే మీరు ఏం చెప్తారు?
అసలు ఈ పదవి అంటే ఆయన దృష్టి నేనేమనుకుంటుంటే ముఖ్యమంత్రి అంటే ఒక హోదా, బాధ్యత తెలియదు నాకు, ఒక హోదా. నేనైనా నేను తెచ్చుకున్నా, మేనేజ్మెంట్ చేసిన, నా ముందు ఇంత ఇంత నేను అంతే అనుకుంటున్నా. ఇది ఒక బాధ్యత, ఇది ఒక సేవ అనేది ఆయన అనుకుంటలేడు. అందుకనే అసలు పదాల నోట్లకి వెళ్ళి వస్తా ఉన్నాయి.
రైట్. గతంలో టీపీసీసీ కొనుక్కున్నాడు అని చెప్పేసి స్వయాన ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే, అప్పుడు బీజేపీలో ఉన్నప్పుడు రాజగోపాల్ రెడ్డి అని అన్నాడు. నిజంగా టీపీసీసీ కొనుక్కున్నాడా రేవంత్ రెడ్డి?
అప్పుడు ఇప్పుడైనా ఆయన ఇవాళ కాకుండా రేపన్నా చెప్తుండొచ్చు కొనుక్కుండా తెచ్చిందాన్ని. నాకైతే పీసీసీ ప్రెసిడెంట్ అయినప్పుడైతే మాణిక్ ఠాగూర్ ఉండే, మాణిక్ ఠాగూర్ పైన విపరీతమైన ఒత్తిడి ఉండే. ఈయన తప్ప అప్పుడు ఎవరు కాలే. ఇలా ముఖ్యమంత్రి ఎట్లయిందో అప్పుడు కూడా ఇప్పుడు కూడా ముఖ్యమంత్రికి అసలు ఎవరు పోటీ లేదు. అప్పుడు ఏ లేదు, వాళ్ళు లేనే లేరు.
పోటీ ఎందుకు లేదు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా.
వాళ్ళు మోడీ దగ్గర పోయిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మోడీతో సెకండ్ ఇచ్చిండు, తమ్ముడిని మోడీ దగ్గర పంపిండు, తమ్మునికి మోడీకి బీజేపీ కోటేయమని ప్రచారం చేశాడు. బాధాప్తా రికార్డింగ్లే బయటకు వచ్చారు చేసాను.
భట్టి విక్రమార్క.
వాళ్ళు ఎవ్వరు అంటే ఫ్రీగా అయితే అయిదామని కింద కింద ఒక గ్రౌండ్ తయారు చేసుకొని నేను ముఖ్యమంత్రి కావాలి ఖచ్చితంగా అయితే, గాలిలో నేను అయితా ఏమో, అనే
అన్నదే ఉంది తప్ప పకడ్బందీ ప్లాన్ ఎవరు చేసుకోలే.
చేసుకోలే. ఈయన ఫ్రీ గ్రౌండ్ వర్క్ అంటే సోషల్ మీడియాను ఆంధ్ర మీడియాను అయిపోయిండు, రమ్మన్నారు, ఇక ప్రమాణ స్వీకారాన్ని పిలిచి అది కళ్ళ కానేలే. అది 7వ తారీఖు ప్రమాణ స్వీకారం అయిపోయింది అని ముందే అయ్యే వరకు వీళ్ళు సైకాలజికల్ దెబ్బతినిపోయారు. అన్ని అబద్ధాలు అవి. సేమ్ చంద్రబాబు నాయుడు ఏ విధంగా 95లో చేసిండో ఎన్టీ రామారావు దింపనికి, సేమ్ అవే పద్ధతులు ఈయన ముందే పాటించే వరకు వీళ్ళంతా డిఫెన్స్లో పడిపోయారు.
స్ట్రాటజీలు
డిఫెన్స్లో పడిపోయారు, సైలెంట్ అయిపోయారు.
ఓకే, అధిష్టానానికి రేవంత్ రెడ్డి అంటే గౌరవం, అంటే రేవంత్ రెడ్డి అంటే నమ్మకం లేదు, అందుకోసమే మోదీని కలవనికి పోయినప్పుడు ప్రతిసారి కూడా బట్టిని పంపించింది గతంలో అని అన్నారు. నిజమా ఇది?
ఇద్దరు కలిసే ఉన్నారు, బట్టి మోడీ ఇద్దరు కలిసే ఉన్నారు. కానీ బట్టి రేవంత్ ఇద్దరు కలిసే ఉన్నారు.
బట్టి కూడా కలిసే ఉన్నారా?
ఇద్దరు తోడుగానే షేక్ హ్యాండ్స్ ఉంటాయి. నీకు ఎగ్జాంపుల్ కూడా చెప్తా జర.
ఇద్దరికి పడొస్తుందా? కలిసే ఉన్నారా మంచిగా?
100% ఏం లేవు, ఏం లేవు.
ఎటువంటి భావభేదాలు లేవు?
అందుకని ఎడ కూర్చోమంటే ఆ కింద కూర్చోమంటే కింద కూర్చుంటుండు, నేను కింద కావాలనే కూర్చోమని చెప్పమంటే కావాలనే కూర్చున్నా అంటుండు.
ఎందుకు అంత ఆయనకైనా తక్కువ చేసుకొని మాట్లాడు, ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి?
దీనికి ఒక ప్రశ్న ఇస్తా, నువ్వు తర్వాత కూడా మరీ మరీ అడగొచ్చాను. మొన్న ఎన్నికలకు ముందు ఆ 7,000 కోట్ల రూపాయలు కేసీఆర్ గారు రేపు ఎలక్షన్ అనంగా రైతు బంధు అన్ని అకౌంట్లలో వేద్దాము అని పెట్టుకున్నాడు.
అవును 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 అవును, తెలుసు తెలుసు.
ఇవైతే అందరూ తెలిసిందే కదా, పెట్టుకున్నాడు. ఆ అమౌంట్ వేద్దాము అనుకున్న సమయంలో ఎలక్షన్ కమిషన్ ఆపింది.
ఆపింది. ఆ పని కూడా మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చేసారు.
సరే ఏదో ఆపింది. కొత్త ముఖ్యమంత్రి కాగానే ఎవరు వస్తే వాళ్ళ అకౌంట్లలో వేసేయాలి, ఓకేనా?
అవును.
మరి ఆ 7,000 కోట్లు కేసీఆర్ తెచ్చి పెట్టిన పైసలు వాస్తవం, వాళ్ళ పైసలు ఉన్నాయి. ఆ పైసలు ఏమైనాయి? దాని మీద ముగ్గురు చెప్పాలి. ఒకటి ఫైనాన్స్ మినిస్టర్ చెప్పాలి, సెకండ్ మా రేవంత్ రెడ్డి గారు చెప్పాలి, మూడవది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పాలి.
శ్రీనివాసరెడ్డి.
ఆ రైతు పైసలు ఏమైపోయినాయి, అవి ఆ పైసలు మీరు ఆ కరెన్సీ కట్టాలని తీసుకుపోయి మీరు కార్పొరేట్ వాళ్ళ నోట్లో పెట్టినరా, కాంట్రాక్టర్ల నోట్లు పెట్టినరా, రైతు నోట్ల మన్ను కొట్టి మీరు ఎవరి నోట్లో పెట్టినరో వాళ్ళు రేపు చెప్పాలి. ఈ ముగ్గురు ఒకటని అననికి ఇది ఒక పెద్ద దీంతో బయటకు వస్తుంది
కాకపోతే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వాస్తవం అవాస్తవం తెలియదు, కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గతంలో కాంట్రాక్టులు చేసినటువంటి మాట వాస్తవం తెలంగాణ వ్యాప్తంగా. ఆయన బిల్లులన్నీ పెండింగ్లో ఉండే వెంటనే ఆ బిల్లులన్నీ కూడా గత ప్రభుత్వం ఆపింది, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి మళ్లించుకున్నాడు అని చెప్పేసి విన్నాం. వాస్తవం ఇది
బ్రదర్. నేను అందుకని ముగ్గురు కలిసి నేను అడిగిందే అందుకు. ఇసొంటి నాకు ఉంది కదా, ఈ ముగ్గురు కలిసి ప్రెస్ మీట్ పెట్టి నేను అవసరమైతే దీని మీద సత్యాగ్రహం చేస్తా, దీని మీద దీక్ష కూడా చేస్తా. ఈ 7,000 కోట్ల రూపాయలు రైతుల మొత్తం తెలంగాణ రైతులు అందరి నోట్ల మన్ను కొట్టి ఈరోజు ఆ పైసలు ఎవరి నోట్లో కొట్టిండ్రు? అది రేపు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దాని లెక్క చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎన్నికల ముందే ఒక రోజు నేను బయట గీత టెంట్ గీత నాకు పర్మిషన్ ఇయ్యరు, నేను ఏం చేసుకోలేను, మా ఇంట్లోనే దీక్ష కూర్చుంటా, మీరు మాకు లెక్క చెప్పాలి.
ఇంట్లో